బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్కారం, My Media న్యూస్‌కి స్వాగతం. నేను పుష్ప.
గిరిజన మంత్రి సొంత నియోజకవర్గంలో గిరిజనులకు డోలీ మోతలు ఆగడం లేదు. మృతదేహంతో 12 కిలోమీటర్ల డోలీ ప్రయాణం గిరిజనుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలంలో కొదమ పంచాయతీ చింతమల గ్రామానికి చెందిన మెల్లిక జుడంగి అనే వివాహిత గత వారం రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రిలో మరణించింది. అక్కడి నుండి మృతదేహాన్ని ఆసుపత్రి వారు సమకూర్చిన అంబులెన్స్లో కుటుంబ సభ్యులు చింతామల తరలించేందుకు సన్నద్ధమయ్యారు. కానీ చింతామలకు రహదారి సౌకర్యం లేకపోవడంతో కోనంగి వరకు అంబులెన్స్లో మృతదేహాన్ని తీసుకువచ్చి అక్కడి నుండి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న చింతామల వరకు కుటుంబ సభ్యులు గ్రామస్తుల సహకారంతో డోలీ కట్టుకుని కొండలు గుట్టలు ఎక్కి అష్టకష్టాలతో మృతదేహాన్ని డోలీలో మోసుకుంటూ తీసుకువెళ్లారు. తమ గ్రామానికి రహదారి సౌకర్యం కల్పించాలని అనేక పర్యాయాలు అధికారులకు, ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నా ఫలితం లేదని గ్రామస్తులు వాపోయారు. రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి సొంత నియోజకవర్గంలోనే గిరిజనులకు ఈ తిప్పలు తప్పడం లేదు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని మారుమూల గిరిజన ప్రాంతాలకు రహదారి సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.
చేరాలని వీడియోతో మాట్లాడుతున్నాము. చింతమల గ్రామము మెల్లెక జుణిగి అనే ఆమె ఈరోజు చనిపోవడం అనేది జరిగింది. కోనంగి వలస టు చింతమల వరకు డోలు మొత్తం మోసుకొని తీసుకోవడం జరుగుతుంది. ఇంచుమించు 12 కిలోమీటర్లు మోయడం అనేది జరిగింది. ఈ విషయాన్ని గమనించి అధికారులు మాకు వెంటనే రోడ్డు సౌకర్యం అందిస్తే మా బాధలు, మా కష్టాలని సరిదిద్దుకోవడం అనేది జరుగుతుంది. రోడ్డు లేకపోవడం వల్ల అనేక సమస్యలు వచ్చినా ఇదే డోలు మాత జరుగుతుంది. హాస్పిటల్కి వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నాము. ఇది ప్రభుత్వ వైఫల్యం అనేసి నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను. ఈ వీడియోని చూసి ప్రతి ఒక్క పౌరుడికి చేరాలనేసి.